Raghunathapuram చిన్న గౌరాయిపల్లి ఉమ్మడి గ్రామాలకు చెందిన పద్మశాలి నిరుపేద కుటుంబం రాజు 3 సంవత్సరాల క్రితం మరణించగా, భార్య రాధ ఇటీవలే అనారోగ్యంతో మరణించగా, భార్యాభర్తలు గుజ్జ రాజు, రాధ మృతి చెందటంతో తల్లిదండ్రులను కోల్పోయిన వారి కుమార్తెలు సంకీర్తన, వర్షిని అనాథలుగా మారారు. దీంతో వారికి రాజాపేట మండలంలోని రఘునాథపురం గ్రామ పాఠశాలకు చెందిన 1998-99 బ్యాచ్ 10వ తరగతి విద్యార్థులు మానవతా దృక్పథంతో తల్లిదండ్రులు కోల్పోయిన చిన్నారులను పరామర్శించి వారికి మనోధైర్యాన్ని నింపి 20,000 రూపాయల ఆర్థిక సహాయం నగదును గ్రామ పెద్దల, కుల బంధువుల సమక్షంలో సంకీర్తన, వర్షిణీలకు అందజేశారు. ఈ సందర్భంగా ఆర్థిక సాయం అందించిన 1998-99 బ్యాచ్ పూర్వ విద్యార్థులను పేరు పేరున ఇరు గ్రామ ప్రజలు, పెద్దలు, కుల బాంధవులు అభినందించి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అనాథలైపోయారు ఆ పిల్లలు. ఈ 1990 98-99 బ్యాచ్ ఆర్థిక సాయంగా వాళ్ళు ముందుకు రావడము ప్రశంసనీయం. మరి ఇంకా దాతలు ముందుకు వస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు మా కుల సంఘం తరఫున కూడా 1998 బ్యాచ్ వాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇద్దరు ముగ్గురు ఉండ్రి, అటు ఇటు అంతే బస్. మంచిగా తీసుకో.
ఓకే.
దాతి దా ఇక
నువ్వు వెనక పోయి కొట్టు.